షాప్ దగ్గర విజిట్ చేసేలా చూసుకోండి. పది గంటల నుండి రెండు గంటల వరకు మాత్రమే షాప్ అయితే ఉంటుంది. కస్టమైజేషన్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా మనకి four meters four and half meters అయితే పెసర్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ లో వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ తెప్పించాము.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ Siri textiles and Nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి Nakshatra silks. ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము Nakshatra silks అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పుట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు అయితే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి మీకు అడ్రస్ ఇక్కడ ఏదైనా అర్థం కాకపోయినా, సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గర నుండి మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీదకి వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్తారు. లేదంటే మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు ఆటోస్ వాళ్ళు కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ సందు దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచు అనేది దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డు ఒక చిన్న సందు అయితే ఉంటుందండి. సందు లోపలికి రాగానే మా వంతా కూడా ఇక్కడ నాలుగైదు షాప్స్ ఉంటాయి. మా వంతా కూడా హోల్సేల్ షాప్ అండి. మాదంతా Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి మా అన్ని షాప్స్ కూడా. అంటే మీకు ఇక్కడ అంతా కూడా పెట్టుబడులు పెట్టడానికి, పంచి పెట్టడానికి ఎక్కువ స్టాక్స్ కావాలన్నా, లేదంటే రీసెలర్స్ వాళ్ళకి, ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా ఒక మంచి స్పెషల్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నామండి. ఇది కూడా మనకి లిమిటెడ్ టైం పీరియడ్ మాత్రమే. లిమిటెడ్ టైం పీరియడ్ మాత్రంలోనే మీకు ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్, ఎన్ని ఆఫర్స్ అంటే అన్ని ఆఫర్స్ అయితే ఇస్తాము.
ఓకే
ఒక్కసారి ఎంత కూడా బండిల్స్ చూడండి, ఎంత కూడా మీకోసమే మంచి ఆఫర్ రేంజ్ లో వెరైటీస్ మొత్తం కూడా తీసుకొచ్చి పెట్టాము. ఇదే మేడం, మీకు చూపిస్తా ఉంటాను.
ఓకే
ఇదండి, దీనిలో కొన్ని శాంపిల్ మాత్రమే చూపిస్తా అండి. ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇది మనకి ఏంటంటే ఐదు వందల యాభై రూపాయల పైననే శారీ అండి. ఈ శారీ కాస్ట్, నేను ఇప్పుడు పట్టుకున్న శారీ కాస్ట్ ఐదు వందల యాభై రూపాయల పైననే శారీ అండి. అది మనకి ఏంటంటే ఆఫర్ రేట్ లో తీసుకొచ్చాము ఇప్పుడు. ఇదే మేడం, ఫస్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే
బ్లౌజ్ పీస్ మొత్తం కూడా మనకి సెల్ఫ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి వచ్చేసి డబుల్ బార్డర్ ప్యాటర్న్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అండి. పళ్ళు కూడా మనకైతే రిచ్ పళ్ళు.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, శారీ మొత్తం కూడా ఎంత బాగుంటుందో ఈ డిజైన్ ప్యాటర్న్ కానీ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే green and radium green colour combination లో కల్నాతి షేడ్ వీవింగ్ అయితే వస్తుందండి మొత్తం కూడా శారీ. కింద బార్డర్ వచ్చేసి మనకైతే కాపర్ వీవింగ్ అండి, డబల్ బార్డర్ వస్తుంది.
అవును.
చాలా అఫీషియల్ ఉంటుందండి. మీకు మాత్రం రేట్ చెప్తాను, ఈ ప్రైస్ కి మాత్రం ఇది మంచి ఆఫర్ లో వస్తుంది. ఇది శారీ, ఈ ఒక శారీ మనకి ఓపెన్ చేసింది ఇలా ఉంటే, నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకి ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదే మేడం ఈ శారీ చూడండి. ఇది కూడా మనకు వచ్చేసి మొత్తం కూడా ఫ్యాన్సీ డిజైన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల పైన శారీ అండి. ఈ శారీ ఇలా అంటూ ఒక్కటంటూ కాదండి, నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. దీంట్లో five hundred, six hundred, seven hundred, six fifty rupees వేసుకున్నామండి. అలాంటి శారీస్ అన్ని కూడా మనకి ఒకటే ఆఫర్ రేంజ్ లో వస్తుంది. ఇదైతే మనకి పళ్ళు చూడండి, మొత్తం కూడా రిచ్ పళ్ళు, టాజిల్స్ వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ గ్రే కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ లెహరియా డిజైన్ అయితే వస్తుందండి. షిబోరి ప్యాటర్న్ స్టైల్లో ఉంటుంది. ప్లస్ దీనికి వచ్చేసి మనకి అంతా కూడా లెహరియా ప్యాటర్న్ లో మనకి ఇక్కడ ఈ జరీ ఫ్లవర్ డిజైన్ చూడండి, లెహరియా డిజైన్ స్టైల్లో మనకైతే క్రాస్ డిజైన్ టైప్ వస్తుంది. చాలా మంచి ఆఫీషియల్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం. ఆఫర్ ప్రైస్ కూడా మీకు అలానే ఇస్తున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి దీనికైతే బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది, బుట్టా డిజైన్.
ఓకే.
ఇదంతా కూడా లిమిటెడ్ టైం పీరియడ్ ఆఫర్ అండి. ఓన్లీ సండే మాత్రమే సేల్ అయితే ఉంటుందండి ఈ ఐటమ్. ఈ సండేలో కూడా సండే మార్నింగ్ టెన్ అండి, మధ్యాహ్నం టూ వరకు మాత్రమే మనకైతే సేల్ ఆఫర్ అండి.
సండే మార్నింగ్ టెన్ అండి.
ఇది కూడా మనకి ఈ టైంలో ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే సేల్ అయితే ఆఫర్ అయితే దొరుకుతుందండి. ఇంకా తర్వాత ఎవరైనా మేము సండే రాలేకపోయామండి, మండే వచ్చాము, మాకు స్టాక్ కావాలంటే కనుక ఈ సరుకు ఈ ఐటమ్ కి అయితే మాత్రం ఈ ఆఫర్ అయితే కనుక ఉండదు. ఇదే మేడం, మీకు ఏ శారీ అయినా తీసుకోండి, దీంట్లో చూపిస్తున్న వాటిలో ఏ మోడల్ అయినా తీసుకోండి, ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఎంత అండి ప్రైస్ sari? Okay, two ninety nine rupees only.
two ninety nine rupees కి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే వస్తున్నాయండి. ఇది వచ్చేసి డార్క్ బ్లాక్ అనుకుంటారేమో కానీ కాదు, ఇది వచ్చేసి dark navy bluish grey colour అయితే వస్తుంది.
Grey అండి, గ్రే కలర్.
కింద బార్డర్ వచ్చేసి మనకంతా కూడా రెడ్ కలర్ మెరూన్, అది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇదే మేడం సూపర్ శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ మనకి దాదాపుగా ఆరు వందల రూపాయల పైన ఉంటుందండి. అంత మంచి క్వాలిటీ, మనకి అంతా కూడా జరీ వీవింగ్ తోనే బుట్ట డిజైన్ అయితే వస్తుంది ఇదంతా కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా బుట్ట డిజైన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే.
ప్రతి శారీ కూడా మీకు ఇంకా ఒక బండిలోనే చూపిస్తున్నా కదా, ఇంకా మీకు number of varieties, number of bundles అయితే ఉన్నాయి, వీటిలో కూడా చూపించేద్దాము. ఇదే మేడం,
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అండి. మీకు ఎంత కావాలంటే అంత, అన్ని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అండి. ఇవన్నీ కూడా మనకి నంబర్ ఆఫ్ స్టాక్ అయితే మనం అయితే రెడీ చేసి పెట్టాము.
ఓకే.
ఏంటంటే ఆ రోజు నాడు ఎంత మంది వచ్చినా సరే మనం అయితే ప్రతి ఒక్కరికి కూడా సేల్ ఇచ్చేలాగైతే మనం అయితే చూపిస్తున్నాము. ఇదే మేడం, ఇది చూడండి శారీస్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎన్ని మోడల్స్ ఉంటాయో, చాలా మంచి మంచి కలెక్షన్ శారీస్ అయితే ఉంటాయండి దీంట్లో.
అవును.
మనం ఎగ్జాక్ట్ గా ఇదే ఓపెన్ చేయాలి అదే ఓపెన్ చేయాలని ఏం ఉండదండి దీంట్లో. ఏదైనా మనకి చేతికి దొరికిందే మంచి శారీ అండి, ఏదైనా బాగుంటుందండి దీనిలో మనం ఓపెన్ చేసే ప్రతి శారీ.
అంతే, అన్నీ బాగున్నాయండి, చాలా రీజనబుల్ ఉన్నాయి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కాంబినేషన్ శారీ అండి.
ఉమ్.
మొత్తం కూడా యారో డిజైన్ ప్యాటర్న్ లో వస్తుంది శారీ వచ్చేసి.
ఓకే. ఉమ్.
సూపర్ శారీస్. అంటే ఇది మనకి ప్రత్యేకంగా మనం యూజ్ చేసుకోవడానికి కాకపోయినా ఇప్పుడంతా కూడా దసరా సీజన్ అండి.
పెట్టుబడికైనా పని.
ఈ తొమ్మిది రోజులు పది రోజులు కూడా దసరాకి చాలా మంది అమ్మవారి టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు ఆ అమ్మవారికి చీర పెట్టడం అలా పెడుతుంటారండి.
ఉమ్. ఉమ్. అవును.
వాటికి కూడా చాలా బాగుంటుందండి. మనకి ఏం రిమార్క్ ఉండదు.
ఉమ్.
చాలా మంచి ఆఫర్లు అయితే వస్తుంది. ఇదంతా కూడా ప్రజెంట్ మేము మేము ఇస్తున్న ఆఫర్ అండి. మన దసరా మన దసరాకి మన Nakshatra silks తరపున ఇస్తున్న ఆఫర్ అండి ఇది మాత్రం.
ఉమ్. ఓకే.
దానివల్ల అందరూ కూడా యూజ్ చేసుకోండి ఈ ఛాన్స్ అయితే మాత్రం.
ఉమ్.
మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే వీటిలో వస్తాయి. మీకు ఇంకా కొన్ని బండిల్స్ మాత్రమే ఓపెన్ చేసి ఇంకా బండిల్స్ ఓపెన్ చేస్తాను.
ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ వీవింగ్ అంటారండి.
ఓకే.
కలర్ చూడండి ఎంత బాగుంటుందో.
ఉమ్.
దీనికి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి Blouse piece అండి.
ఉమ్. Yellow colour.
ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది, జరీ వీవింగ్ వచ్చింది.
ఉమ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇదే మేడం, ఇది పళ్ళు.
ఉమ్.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో,
ఉమ్. ఈ శారీ అమ్మవారికి పెట్టడానికి బాగుంటదండి, చక్కగా మంచి కలర్.
అసలు చాలా బాగుంటుంది. ఒక్కవేళ మీ సొంతానికి మీరు యూజ్ చేసుకోవాలన్నా సరే మంచిగా అయితే ఉంటుంది.
ఉమ్.
ఇదే మేడం, శారీ షైనింగ్ అని లుకింగ్ అని అంతా కూడా చూసారా చాలా బాగుంది.
ఉమ్.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకైతే సెల్ఫ్ వీవింగ్ తో ఇలాగైతే వస్తుంది. దీంట్లోనే మనకు వచ్చేసి ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్, వెరైటీస్, బుటాస్, డిజైన్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి.
ఓకే. ఉమ్.
ఇదండి, వీటిలో వచ్చేసి మనకి అన్ని పట్టు వెరైటీ అని కాదు, కొంచెం ఇలా ఫ్యాన్సీ వెరైటీ కూడా ఒకటి అయితే ఉంది. ఇది
ఉమ్. ఉమ్. సూపర్ అండి, బాగుంది. మొత్తం అంతా చమ్కీ డిజైన్ వచ్చేసింది వీవింగ్ అంతా.
మొత్తం కూడా ఇలా మనకి చమ్కీ డిజైన్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా వస్తుందండి అంతా కూడా.
సూపర్ ఉందండి. ఉమ్.
ఇది మనకి శారీ పర్పస్ కావాలంటే శారీ పర్పస్ అయితే వేర్ చేయొచ్చు, లేదా ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇలాంటివే ఉంటాయని కాదండి, ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ మనకి ఎక్కువ దీంట్లో వచ్చేదంతా కూడా పట్టు వెరైటీ అయితే వస్తుందండి.
అవును.
పట్టు కలెక్షన్స్ దీంట్లో వచ్చేదంతా కూడా.
ఉమ్.
ఇది సింగిల్ పీస్ మనకి అంతా కూడా ఒక మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి జస్ట్ ఒకటి మీకు చూపిస్తున్నాము.
ఉమ్. ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఏదైనా సరే మనకైతే మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. మంచి ఆఫర్ వెరైటీస్ ఇవన్నీ. ఇది మేడం, దీనిలో వచ్చేసి ఇది మెజంతా కలర్.
ఉమ్. ఉమ్.
మీకు దీంట్లో అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదండి, ఒక్కొక్క వెరైటీని ఒక్కొక్క శారీ చూపిస్తున్నామండి.
ఉమ్. ఉమ్.
అంటే అన్ని వెరైటీస్ కవర్ అవ్వాలి దాదాపుగా.
అవును.
ప్రతి ఒక్క కస్టమర్ ఏంటంటే అన్ని వెరైటీస్ మొత్తం మోడల్స్ మిక్స్ చేసి తీసుకుంటారు.
ఉమ్.
అందుకని మేము చెప్పేది కూడా ఏంటంటే అండి, రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ చేసేయండి. మీరు వాట్సాప్ చేస్తే అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్, మీరు ఒక పది అన్నారనుకోండి, పది పది వెరైటీలు పంపిస్తాం, పది మోడల్స్, పది డిజైన్స్, పది కలర్స్ అలా పంపిస్తాము.
ఉమ్. ఉమ్.
లేదు మీకు ఓన్ పర్పస్ కోసం కావాలి అంటే కనుక single one or two pieces అలా కావాలంటే కనుక మీకు ఏ కలర్ లో కావాలో మెన్షన్ చేయండి.
ఉమ్.
ఈ ఐటమ్ కి మాత్రం మిక్స్ లాట్ వెరైటీ అండి. మిక్స్ లాట్ వెరైటీస్ లో మాత్రం చాలా మంది కస్టమర్స్ మాకు ఇదే పీస్ కావాలి, ఎగ్జాక్ట్ ఇదే కావాలని అడుగుతుంటారండి.
ఉమ్.
అదే పీస్ ఎగ్జాక్ట్ గా అయితే దొరకదు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్ అండి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి ప్రతిదీ.
ఒక్కొక్క పీస్ కి ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క మోడల్ అయితే వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇది అండి, దీంట్లో వచ్చేసి మనకి ఇది ఇంకొక వెరైటీ మోడల్ అండి. ఇది గ్యాప్ బోర్డర్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ బుటా వీవింగ్ వస్తుంది అండి.
ఉమ్. ఉమ్.
ఇది ఇది వచ్చేసి మనకి అంతా కూడా పళ్ళు అండి.
ఉమ్. బాగుందండి. ఇది కూడా అదే ప్రైజా రెండు తొంభై తొమ్మిది.
నెక్స్ట్ ఇది కూడా same price two ninety nine rupees అండి.
ఓకే.
పైన అంతా చూడండి, మనకి పైతానీ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. ఇది మేడం, ఈ శారీ పైతానీ అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది.
ఉమ్.
ఆరు వందల యాభై రూపాయల పైననే ఉంటుందండి ఈ శారీ పైతానీ డిజైన్ వస్తే కనుక.
ఉమ్. ఉమ్.
కానీ మనకు అలాంటిది టూ నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తుంది. అలా అని చెప్పి అందరూ కూడా మనకి పైతానీయే కావాలి, మాకు అదే పీస్ కావాలి అని అనొద్దండి.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే మిక్స్ లాట్ అండి. ఏ పీస్ వస్తుంది, ఏ మోడల్ వస్తుంది, ఏంటి అనేది కూడా మేము కూడా చెప్పలేము, చూడలేము.
గ్యాప్ బార్డర్ వచ్చింది.
అలా మనకేంటి ఇన్ని పీసెస్ కావాలని మీరు వాట్సాప్ చేస్తే అన్ని డిజైన్స్ మంచిగా ఉండేలా మేమైతే పంపించడం అయితే జరుగుతుంది.
ఉమ్.
ఇదే మేడం ఇంకొక వెరైటీ ఇది.
ఓకే. ఉమ్. ఇది వచ్చింది పైథానీ స్టైల్.
ఈ ఐటమ్ కి మాత్రం మనం ముందుగానే చెప్పేస్తాం madam, online orders single piece two pieces తీసుకున్న వాళ్ళు మాత్రం మరీ మరీ ముందుగానే చెప్పేస్తున్నాం, మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాము.
ఉమ్.
మీకు ఎగ్జాక్ట్ గా అంటే ఇప్పుడు మీరు ఎవరైనా ఇది శారీ మార్క్ చేసి మాకు ఇది కావాలి అంటే ఇదే వస్తుందని మేమైతే గ్యారంటీ ఇవ్వమండి. దీనిలో మాత్రం ఖచ్చితంగా సిమిలర్ వస్తుంది.
ఉమ్.
ఏదైనా డిజైన్ కానీ, ఏదైనా బుట్ట కానీ, ఏదైనా బార్డర్ కానీ చేంజ్ అవుతుంది. మీరు దానికి ఓకే అంటేనే మాకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఉమ్.
ఈ ఐటమ్కి అయితే ఆర్డర్ అయితే పంపిస్తాము, ఆర్డర్ తీసుకుంటాము.
ఉమ్.
ఇదంతా కూడా మిక్స్ లాట్ ఆఫర్ ప్రైస్ లో వస్తుంది, టూ నైన్టీ నైన్ రూపీస్.
ఓకే.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని pieces, bulk orders ten twenty pieces అలా కావాలంటే ఇవ్వగలము. లేదు అనుకుంటే కనుక మీరు షాప్ దగ్గర విజిట్ చేస్తారంటే మార్నింగ్ టెన్ నుండి మధ్యాహ్నం టూ వరకు మాత్రమే సేల్ అయితే ఉంటుంది. ఈ టైం లోపు ఎవరైనా రాలేక మేము మండే రాగలము అండి, మండే వస్తామంటే కనుక సేల్ అయితే ఉండదు.
ఉమ్.
ఇదండి వీటిలో ఇంకొక శారీ అండి. దీనిలో ఒక్క మోడల్ అంటూ ఉంటుందని కాదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి అంతా కూడా సేమ్ పట్టు శారీ లుక్ అయితే వస్తుంది.
ఉమ్. బాగుందండి.
ఏడు వందల యాభై రూపాయల పైన శారీ అండి మనకి. కానీ ఇది వచ్చేసి కేవలం two hundred and ninety nine rupees లోనే వస్తుంది.
ఓకే. ఉమ్.
అయితే వీటన్నిటికీ కూడా ఏంటంటే సండే సేల్, అది కూడా మనకి లిమిటెడ్ టైం పీరియడ్ కాబట్టి అండి.
ఉమ్.
దీంట్లో మనకంతా కూడా ఈ ఐటమ్కి వచ్చేసి ఒక స్పెషల్ కౌంటర్ అంటూ పెడతామండి దీనికోసం.
ఓకే.
ఆ స్పెషల్ కౌంటర్ లో ఉండే ఐటమ్స్ కి మాత్రమే సేల్ అయితే రేట్ అయితే ఉంటుంది.
ఉమ్.
మీకు చెప్తున్నాం కదా, only two ninety nine rupees మాత్రమే పడుతుంది. ఈ టూ నైన్టీ నైన్ రూపీస్ ఈ మిక్స్ లాట్ ఐటమ్స్ అంతా కూడా మాకు ఉన్న ఈ ఐదు షాప్స్ లో ఒక షాప్ దగ్గర అయితే మేము పెడతాం.
ఉమ్.
అంటే మీరు వచ్చినప్పుడు మేము చెప్తాం ఎక్కడ ఉన్నానంటే మేము అక్కడ చెప్తాము, దాన్ని బట్టి మీరు అక్కడికి వెళ్ళి అయితే తీసుకోవచ్చు.
ఉమ్.
అయితే ఆ ఐటమ్ కి వెంటనే మీరు ఎక్కడ తీసుకునే ఐటమ్ అక్కడ బిల్ ఏపీ చేసుకుంటే కనుక మీకైతే ఈజీగా పని అయింది. ఎందుకంటే చాలా మంది మాకు ఇక్కడ ఈ షాప్ లోకి Nakshatra silks మెయిన్ షాప్ మాది శారీస్ ఏదైతే ఉందో ఈ శారీ షాప్ లోపలికి వచ్చేసి చాలా మంది అన్ని వెరైటీస్ కలిపేస్తున్నారండి.
ఉమ్. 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 ఉమ్.
ఆ బిల్ దగ్గరికి వచ్చేపాటికి ఏంటంటే ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్, ఇది కూడా అదే అని చెప్పి అంటున్నారు.
ఉమ్.
కొంచెం డిస్టర్బెన్స్ వస్తున్నాయి.
ఉమ్.
అందుకోసమని మీకు మాకు ఏ మాత్రం ఇబ్బంది లేకుండా మంచిగా అందరికి కూడా క్లారిటీ లాగా ఉండడానికి కోసం మనమైతే ఇలా మనమైతే ఒక కౌంటర్ గా పెడుతున్నాము.
ఉమ్.
సో దాని దగ్గరికి వచ్చేసి మీరు ఎన్ని కావాలో అన్ని పీసెస్ అయితే తీసుకోండి.
ఉమ్.
ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ముందుగా చెప్తున్నాం. ఇది ఐటమ్ వచ్చేసి మనకి అంటే దూరంలో ఉన్న వాళ్ళు మేము ఎలా గ్రాప్ చేసుకోవాలని అనుకుంటారేమో, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేలాగా మనం అయితే ఈ ఆఫర్ అనేది తీసుకొచ్చాం.
ఉమ్.
అందుకని ఈ ఐటమ్ కి మనం ఆర్డర్స్ కూడా ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మనం అయితే చేస్తున్నాము. మీకు ఒకవేళ సింగిల్ పీస్ కావాలన్నా మేమైతే కొరియర్ చేస్తామండి.
ఉమ్.
ఎందుకంటే మేము ఇప్పుడు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తున్నది మీకు దసరా దగ్గర చేసి పండగ టైంలో కనుక మేమైతే సింగిల్ పీస్ అయితే కొరియర్ చేయలేమండి.
ఉమ్.
అప్పుడు ఉన్న రష్ బట్టి మనం అయితే చెప్తున్నాం. అందుకనే మీకు ఇప్పుడు నుండి సింగిల్ పీస్ కూడా చేస్తున్నాం. ఆఫర్స్ కూడా అందరికి అందేలాగా ఇప్పుడు నుండి చేస్తున్నాం. కుదిరినంత త్వరగా మీరైతే షాప్ దగ్గర విజిట్ చేసేలా చూసుకోండి.
ఉమ్.
పది గంటల నుండి రెండు గంటల వరకు మాత్రమే షాప్ అయితే ఉంటుంది.
ఆదివారం.
ఆదివారం మాత్రమే.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి సిల్క్ సీక్వెన్స్ శారీస్ అండి.
హుహు.
ఇదైతే మాత్రం మంచి సూపర్ కలెక్షన్, మనకి మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. మీకు ఒక్కసారి శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదంతా కూడా మనకి కొత్త చార్ట్, కొత్త ప్యాటర్న్స్, కొత్త వెరైటీస్ తో అండి.
హ్మ్.
ఇదే మేడం, మీకు ఒక్కసారి బేలు కొడితే కనుక మీకు కలెక్షన్, వెరైటీస్, మోడల్స్ మొత్తం కూడా చూపిస్తాను.
ఓకే.
ఇదే మేడం, ఇది చూడండి, మనకి ఐటమ్ అయితే మాత్రం చాలా మంచి సూపర్ వెరైటీ.
హ్మ్.
మనకంతా కూడా హెవీ క్వాలిటీ జార్జెట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి.
హ్మ్.
దీనికి వస్తున్న colour chart, colours patterns, designs patterns అన్ని కూడా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి వీటిల్లో.
ఓకే. హ్మ్.
మీకు ఫస్ట్ అయితే ఒక్కసారి శారీస్ ఐటమ్ మొత్తం కూడా ఏమేం కలర్స్ వస్తాయి, ఏం డిజైన్స్ వస్తాయి మొత్తం చూసిన తర్వాత ఒక్కసారి అయితే మీకు శారీ కూడా కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
అంటే లోపల బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ ఏంటి, క్వాలిటీ ఏంటి అన్ని కూడా చెప్దాం.
ఓకే. ఇవి డైలీ వేర్ శారీస్ అండి.
ఇవి చూడండి, మనకి ఒక్కొక్క బండిల్కి వచ్చేసి ఒక ట్వెల్వ్ పీసెస్, ఫిఫ్టీన్ పీసెస్ దాకా అయితే ఉంటాయండి ఒక్కొక్క బండిల్లో.
హ్మ్. హ్మ్.
మనకి కలర్ చార్ట్ అన్ని కూడా సూపర్ వెరైటీస్ అండి. ఇదే మేడం, వాటిపైన వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ కానీ అన్ని కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే. హ్మ్. ఇలా డార్క్ చార్ట్ కూడా ఉంది.
మనకి dark colour chart, light colour chart, next వచ్చేసి మనకి కొంచెం ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్, నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్, అలా అన్ని కలర్ కాంబినేషన్స్ మనకు ఒక బేల్లోనే చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఇవన్నీ కలెక్షన్ అండి.
మనకి దీనిలో ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
హ్మ్.
దీనిలో ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ డార్క్ కలర్ కాంబినేషన్ లో వైలెట్ కలర్ శారీ అండి.
హ్మ్.
డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది ఇది.
ఓకే.
ఇది ఇది మేడం, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అయితే ఇలా వస్తుందండి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది, సింపుల్ స్ట్రైప్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే మాత్రం మంచి హెవీ క్వాలిటీ జార్జెట్ శారీ అండి.
ఓకే.
దీనిపైన అంతా కూడా మీకు బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి చూసినట్టయితే కనుక ఇలాగా సీక్వెన్స్ స్ట్రైప్ లాంటిది అయితే వస్తుంది చూసారా.
హ్మ్.
దానివల్ల మనకి క్వాలిటీ ఫినిషింగ్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ మీద మనకైతే ఫ్లోరల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్.
దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా సింపుల్ గా సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
హ్మ్.
వీటిలోనే మనకి సేమ్ ఇప్పుడు మీకు చూపించాను కదా, దీంట్లో వచ్చేసి మనకి ఇదంతా కూడా కలర్ చార్ట్ అండి.
హ్మ్.
Dark navy blue, maroon shaded magenta వస్తుంది, green colour, red and Rama blue, black, green, violet.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం దీనిలో వచ్చే కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి.
ఓకే.
మీకు ఈ శారీస్ మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి దాదాపుగా three ninety nine rupees, four twenty five, four fifty ఆ రేంజ్ ఉండే శారీస్ అన్ని కూడా ప్రజెంట్ అయితే ఆఫర్ రేంజ్ లో మీకు కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది మేడం, వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది వచ్చేసి మనకంతా కూడా ఇప్పుడు ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి ఇదంతా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇది దీనిలో కలర్ కాంబినేషన్స్ అన్ని onion pink shade, grey colour, next ఇది వచ్చేసి మనకి మెంతు కలర్ అంటారు కదా ఆ కలర్ షేడ్, అలాంటి కలర్ కాంబినేషన్స్ అన్ని దీంట్లో వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదండి కొంచెం fancy colour combinations, thick bright colour combinations కావాలంటే violet, dark navy blue, pink, green, mehndi green, ఇది వచ్చేసి Rama green, yellow, mustard, sky blue, leaf green, ఇలా కలర్ కాంబినేషన్స్ అండి.
హ్మ్. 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 Dark గ్రీన్. హ్మ్.
ఇవన్నీ కూడా వీటిలోనే ఏదైనా సరే మనకి కేవలం three hundred and twenty five rupees మాత్రమే పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలి, ఏ డిజైన్స్ లో కావాలి మాకు వాట్సాప్ మెసేజ్ చేసేయండి, ఆ కలర్స్ బట్టి అయితే పంపిస్తాం.
హుహు. హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి సింగిల్ కలర్ ప్యాటర్న్ లో శారీస్ అయితే తెప్పించామండి. ఇది చూడండి మేడం, శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ లో వైలెట్ కలర్ కాంబినేషన్ శారీ తెప్పించాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూపర్ ఉంటుందండి శారీ అయితే మాత్రం, చాలా ఎక్సలెంట్. అంటే మనకి ఇది వచ్చేసి ఇంగ్లీష్ లో చెప్పాలంటే రేడియం గ్రీన్ అండి.
అవును.
రేడియం గ్రీన్ కి violet colour sari, violet colour border వస్తుంది. ఇది పళ్ళు అండి.
హ్మ్.
పళ్ళు మొత్తం మనకైతే టాజెస్ వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్ లో వస్తుంది. ఇది మేడం. ఇక శారీలోకి వస్తే ఇక్కడ చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఇప్పుడు అంతా కూడా చాలా మందికి సింగిల్ కలర్ ప్యాటర్న్ ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరూ కూడా కలిపి యూజ్ చేస్తున్నారండి. ఒకటే కలర్ కాంబినేషన్ యూనిఫామ్ కోడ్ గా కానీ, లేదంటే ఏదైనా కోలాటానికి కానీ దేనికైనా యూజ్ అవుతుందని చెప్పి చాలా బాగా యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ ప్రైస్ అయితే తెప్పిస్తున్నామండి. ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ శారీ, పట్టు శారీ లాగా ఉంటుంది చూడడానికి, అంతా కూడా ఫ్యాన్సీ పట్టు లాగా.
హ్మ్.
ఇది శారీ మొత్తం మనకి ఇలా వస్తే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సింపుల్ గా ఇలా సిల్వర్ జరీ బుటీ డిజైన్ అయితే వస్తుంది. మనకి రీజనబుల్ కాస్ట్ లో మనకి ఫ్యాన్సీ శారీ అయితే వస్తుంది. కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
హ్మ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేయండి, అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని పీసెస్ అయితే మేమైతే పంపిస్తాం సింగిల్ కలర్ కాంబినేషన్ లో.
హ్మ్.
ఇది మేడం, దీంట్లో మొత్తం కూడా ఒకటే కలర్ ప్యాటర్న్ అండి. ఒకటే కలర్ ప్యాటర్న్ మీకు ఎన్ని కావాలంటే అన్ని.
హ్మ్.
ఇవంతా కూడా ఇప్పుడు ఇంటి దగ్గర రీసేలర్స్ చేసుకునే వాళ్ళు కూడా సూపర్ గా అడుగుతున్నారు. అంటే చాలా మంది సింగిల్ కలర్ దొరక ట్రై చేస్తున్నారండి. ఇది మాత్రం మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో మంచి కలర్ కాంబినేషన్ లో కూడా వచ్చింది.
అవును.
ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా బాగుంటుంది వేర్ చేస్తే సరే.
ఓకే.
కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది కూడా ఆఫర్, చాలా లిమిటెడ్ ఆఫర్ అయితే వస్తుందండి.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసి మనకంతా కూడా ఫీడింగ్ టాప్స్ అండి. మీకు వీటిలో వస్తున్న సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ అయితే ఉంటాయి.
హుహు.
ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ అయితే ఈ ఐటమ్ కోసం అయితే అడుగుతున్నారండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి ఫీడింగ్ టాప్స్ మొత్తం కూడా మనకి ఒక ఫిష్ కట్ ప్యాటర్న్ స్టైల్ అయితే వస్తుంది ఫ్రంట్ టాప్ అంతా కూడా.
హ్మ్. బావుందండి.
ఇది మనకి చూడడానికి స్లీవ్లెస్ లాగా ఉంది కదండి, కానీ దీనికి వచ్చేసి హ్యాండ్స్ అయితే మాత్రం లోపల అయితే వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఇది ఇదంతా కూడా మనకి ఫీడింగ్ టాప్స్.
హ్మ్.
దీనిలో సైజెస్ వచ్చేసి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూపిస్తా.
హ్మ్.
మనకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ లో వచ్చిందండి. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఫీడింగ్ టాప్స్ అండి.
ఓకే.
వీటిలో సైజెస్ కూడా చెప్పాం కదా, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా వీటిలో డిజైన్ ప్యాటర్న్స్ మీకు ఏ కలర్ లో కావాలి, ఏ సైజ్ లో కావాలో మెన్షన్ చేయండి. ఇది కూడా మనకైతే మాత్రం లిమిటెడ్ టైం ఆఫర్ అండి.
హ్మ్.
కుదిరినంత త్వరగా వస్తే కనుక మీకైతే స్టాక్ అయితే దొరుకుతుంది. తర్వాత మాత్రం స్టాక్ అయితే అయిపోద్ది. మంచి ఆఫర్ రేట్ లో నూట తొంభై తొమ్మిది రూపాయలకి టాప్స్ అయితే వచ్చినాయి.
ఓన్లీ సండే అండి ఇవి ఆఫరు?
ఓన్లీ సండే మాత్రమే అవుతుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి మనకైతే మాత్రం మంచి స్పెషల్ ఆఫర్ లో మొత్తం కూడా టాప్స్ అండి. ఇవన్నీ వీటిలో వచ్చేసి రెండు రకాల టాప్స్ ఉంటాయండి.
హుహు.
అంటే మనకి వచ్చేసి ఇది సైడ్ కట్ టాప్ అంటారు, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అంబ్రెల్లా టాప్ అండి.
ఓకే. హ్మ్.
రెండు వెరైటీస్ ఉన్నాయండి. ఈ టాప్స్ మాత్రం ప్రెసెంట్ ఒక మంచి స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇది చూడండి మేడం, మనకంతా కూడా రెయిన్బో కలర్ కాంబినేషన్ లో మల్టీ కలర్ కాంబినేషన్ లో మనకైతే టాప్ ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్ వచ్చింది.
హుహు. ఓకే.
ఇలా ఒక్క ప్యాటర్న్ అంటూ కాదండి, నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
హ్మ్.
మీరు డైలీ వేర్ రెగ్యులర్ యూజ్ కానీ, కాలేజ్ యూజ్ కానీ, దేనికైనా ఎలాగైనా యూజ్ చేసుకునేటట్టు అన్ని వెరైటీస్ మొత్తం కూడా మిక్స్ లాట్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసి మొత్తం కూడా ఇవి సైడ్ కట్స్ అండి.
హ్మ్.
దీనిలో అంబ్రెల్లాస్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను.
హ్మ్.
దీనిలో మనకి ఇలా వర్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఉన్నాయి సీక్వెన్స్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి, అన్ని ప్యాటర్న్స్ మీకు rayon rayon style, cotton style అన్ని వెరైటీస్ మిక్స్ వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి అంబ్రెల్లా స్టైల్ అండి. ఇదే మేడం, ఇది అంబ్రెల్లా కట్ అంటారు కదా, అంబ్రెల్లా మోడల్.
ఓకే.
ఆ టైప్ అండి టాప్ ఇది. మనకైతే మాత్రం రెండు కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఆ ప్రైజెస్ బట్టి చెప్తాను ఏంటన్నది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి దీనిలో సైజెస్ కూడా మనకి లిమిటెడ్ సైజెస్ ఆఫర్ అయితే తెప్పించామండి. ఓన్లీ ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే వస్తాయండి.
M L X L.
double XL మాత్రం లిమిటెడ్ స్టాక్ అయితే దొరుకుతుందండి. ఎంఎల్ ఎక్స్ఎల్ అయితే మాత్రం మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి. డబల్ ఎక్స్ఎల్ మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి వీటిలో. అది మనకి Side cut అయితే కనుక కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay.
లేదు మీకు అంబ్రెల్లా అయితే కనుక రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది కూడా మేము ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆఫర్ డే పెట్టామో ఓన్లీ సండే మాత్రమే ఈ ఆఫర్ పెట్టాము. ఈ రోజు నాడు మాత్రమే మనకైతే ఈ అయితే ఆఫర్ అయితే ఉంటుంది. ఈ ప్రైజెస్ అయితే మీకు దొరుకుతాయి.
ఓకే, ఈ సండే ఓన్లీ, ఈ సండే పద్నాలుగు.
ఈ సండే ఈ సండే మాత్రమే మనకైతే ఈ ఆఫర్లు అయితే ఉంటాయి. చాలా మంది ఏంటంటే ఇది సండే రావడం కుదరక నెక్స్ట్ మండేనో ట్యూస్డేనో వెనస్డేనో కొంచెం లేట్ గా మన వీడియోస్ లేట్ గా చూసి వాళ్ళు అప్పుడు వచ్చి మాకు ఈ ఆఫర్లు ఇవ్వండి, ఈ ప్రైజింగ్లు ఇవ్వండి అంటున్నారు. ఇది మాత్రం ఈ ఆఫర్స్ మేము ఏదైతే చెప్తున్నామో, ఈ ప్రైజెస్ ఏదైతే చెప్తున్నామో ఓన్లీ ఆ ఒక్క రోజు నాడు మాత్రమే, ఈ సండే ఎవరైతే వస్తారో వాళ్ళకి మాత్రమే ఆఫర్ ప్రైస్ అయితే పడుతుందండి. మీరు ఒకవేళ తర్వాత వచ్చేనా అంటే తర్వాత వచ్చి మాకు మీరు రాలేకపోయి ఉండి ఆ రోజు నాడు అన్నా సరే ఆఫర్స్ అయితే ఉండదండి.
ఓకే.
ఇది
ఓకే, ఇలా ఫ్రంట్ కట్ కూడా వస్తుంది, ఫిష్ కట్.
ఇదండి. దీంట్లో ఇంకా number of varieties, number of models అయితే ఉంటాయండి. అయితే ఈ ఐటమ్ కి చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్లి అంటే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మాకు సైజ్ సరిపోలేదండి, లూజ్ అయింది, టైట్ అయింది అని చెప్పి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ కూడా ఏది లేదండి. మీరు కావాలంటే ఒక్కసారి ఇక్కడే మీరైతే చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని అయితే తీసుకోండి.
ఓకే.
ఇది మాత్రం మేము ముందుగానే చెప్తున్నామండి, సేల్ లో ఉన్నప్పుడు మాత్రమే మీకు అయితే ఆఫర్ ప్రైజెస్ అయితే పడతాయి. మేము సేల్ చెప్పిన రోజు నాడు మాత్రమే ఆఫర్స్ అయితే పడతాయి.
ఓకే.
తర్వాత ఎవరైనా కస్టమర్స్ అంటే రాలేక ఏదైనా అయ్యి మళ్ళీ వాళ్ళు లేట్ గా వచ్చి మాకు ఇది కావాలంటే కనుక ఆ రోజు నాడు అయితే మాత్రం ఆఫర్స్ అయితే ఉండవు. అది మనం ముందుగానే చెప్పేస్తున్నాము. మీరు కూడా ఒకసారి అయితే క్లారిటీగా చూసుకోండి. ఓన్లీ ఈ సండే రోజు నాడు మాత్రమే. మేము చాలా మంది కస్టమర్స్ బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మనం అయితే ముందుగానే మీకైతే ముందు రోజు పెట్టి అందరికీ తెలిసేలాగా మనం అయితే ఈవినింగ్ పెట్టేస్తున్నామండి. ఈవినింగ్ చక్కగా నైట్ అందరూ చూసుకుంటున్నారు, వీడియో చూస్తున్నారు. మార్నింగ్ మేము షాప్ ఓపెన్ చేసే పాటికి షాప్ వచ్చేసి ఆదివారం మాత్రం ఉదయం పది గంటలకైతే ఓపెన్ అవుతుందండి. మీకు సేల్ కూడా అప్పటి నుండే స్టార్ట్ అవుతుంది. ఇది అన్ని ఇన్ని మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
దీంట్లో మనకి ఒకవేళ మేము ఇక్కడ వర్క్ చూపించాం కదా, వర్క్ కాకుండా మనకి ఇలాగ ప్లెయిన్ సింపుల్ ప్రింటెడ్ ఇలా కావాలన్నా సరే వీటిలో కూడా ఉంటాయండి. వీటిలో వీటికి కూడా మనకి ఏంటంటే స్పెషల్ గా ఒక ఒక ప్లేస్ అంటూ ఉంటది. ఆ ప్లేస్ లో పెట్టేస్తాము. మీకు నచ్చింది మీకు నచ్చినట్టుగా అయితే తీసుకోవచ్చు. వీటిలో ఏదైనా సరే మనకైతే మాత్రం సైడ్ కట్ అయితే కనుక నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అది మీకు అంబ్రెల్లా అయితే కనుక రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. వీటిలో ఒక్క వెరైటీ అని కాదు. ఇదిగో మేడం ఇంకా కలెక్షన్ చూడండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా సింపుల్ వర్క్ ప్యాటర్న్ లేకుండా ఉంటాయని చెప్పి రెగ్యులర్ వేర్ అలాగా.
అవును.
ఇదే మేడం ఈ టైప్ ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయండి దీంట్లో, ఒక్కటంటూ కాదు.
ఇలా.
మంచి ఆఫర్ ప్రైస్ లో కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మనకైతే మాత్రం డైలీ వేర్ రెగ్యులర్ ఫిట్ అన్ని వెరైటీస్ టాప్స్ అయితే వస్తున్నాయి. ఇది
ఓకే.
అదే మనకి అంబ్రెల్లా కట్ అనుకోండి, అది వచ్చి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అంబ్రిల్లా అండి. సైడ్ కట్ అయితే కనుక నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ సైజ్ అని అంటే డబల్ ఎక్స్ఎల్ మాత్రం స్టాక్ అయితే ఎక్కువ లేదు. మనకి సైజెస్ ఉన్నది వచ్చేసి ఎం ఎల్ ఎక్స్ఎల్ మాత్రమే. మీకు ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కావాలన్నా సరే ఎన్ని టాప్స్ కావాలి పెట్టేసేయండి. ఈ ఐటమ్ కి అంటే ఈ రోజు చూపిస్తున్న ఈ ఆఫర్ ఐటమ్ లో ఏదైతే ఉందో ఏ ఐటమ్ కి కూడా ఫొటోస్, వీడియో కాల్ సెక్షన్స్ అయితే లేదు. మీకు ఎన్ని కావాలో వాట్సాప్ పెట్టడం, మేము బిల్ పెడతాం.
ఓకే.
ఓకే అంటే అమౌంట్ పేమెంట్ చేయండి. ఆ రోజు నాడే కుదిరినంత త్వరగా మీకు డెలివరీ అయ్యేలాగా చూసుకుంటాము.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసి మనకంతా కూడా జెంట్స్ వేర్ రెడీమేడ్ ప్యాంట్స్ అండి. ఇవి లాస్ట్ టైం తెప్పించాం, సూపర్ అండి, అసలు మంచి రెస్పాన్స్ అండి. ఇప్పుడు వచ్చి కూడా వాడిన కస్టమర్స్ చాలా మంది అడుగుతూనే ఉన్నారండి, ప్యాంట్స్ ఇప్పిండి ప్యాంట్స్ ఇప్పిండి అని చెప్పి.
Okay.
అంత బాగున్నాయండి క్వాలిటీ వచ్చేసి మనకి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనకైతే మాత్రం రెడీమేడ్ ప్యాంట్స్ అయితే తెప్పించాము. అది కూడా Two ninety nine rupees కానండి.
Two ninety nine rupees only.
మంచి ఆఫర్ అయితే తెప్పించాం. ఇదేంటంటే మనకి జస్ట్ సెకండ్స్ కింద అయితే వచ్చిందండి. అంటే అప్పుడు మనం చూపించాం మైనర్ మిస్టేక్స్ అని చెప్పి, కానీ daily wear rough and use చేసుకోవడానికి మాత్రం చాలా బాగా తీసుకెళ్లిపోయారండి.
Okay. అవును.
అంటే అది ఏముండదండి, చిన్న మైనర్ మిస్టేక్ అండి. ఇది మీకు చూపిస్తాను కొన్ని ఏదైనా చిన్నది ఏదైనా మరకో ఏదో అయ్యి ఉండొచ్చండి అంతే.
ఇక్కడ చిన్న
లేదా ఏదైనా ఇంకోండి చిన్న రఫ్ లాంటిది, ఇక్కడ ఏదైనా చిన్న రఫ్ లాంటిది అలా ఏదో వచ్చిందో కూడా చెప్పలేమండి. అలా వచ్చింది చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్. మనకైతే మాత్రం మంచిగా సేల్ అయిపోయింది. వా ఇది ఆల్రెడీ యూజ్ చేసిన కస్టమర్స్ చాలా మంది చెప్పారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జస్ట్ చిన్నది చిన్న ఘాట్ల వీవింగ్ మిస్టేక్ పడింది అంతే.
వీవింగ్ మిస్టేక్ వచ్చింది.
ఇలా మనకైతే మాత్రం వచ్చింది. అది కూడా ఇప్పుడు మాత్రం లిమిటెడ్ ఆఫర్ లో లిమిటెడ్ సైజెస్ మాత్రమే తెప్పించామండి.
Okay.
Twenty eight, thirty, thirty two ఈ త్రీ సైజెస్ చెప్తున్నాం కదండి. ఈ త్రీ సైజెస్ లో మాత్రమే లిమిటెడ్ కలర్స్ అండి. అది కూడా మనకి ఇప్పుడు ఏంటంటే చాలా మంది అండి ఏ కలర్ షర్ట్ కైనా మ్యాచ్ అయిపోయేలాగా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అడుగుతున్నారండి.
అవును.
ఈ క్రీమ్ కలర్ అండి మస్ట్ అండి. ఇప్పుడు వైట్ షర్ట్ వేసినా dark colour, black, grey, blue, maroon, green దేనికి వేసినా సరే సెట్ అయిపోతుంది.
అవును, అన్నిటికీ మ్యాచ్ అవుతుంది.
ఈ ఒక్క ఫ్యాన్ చాలు అన్నిటికీ మ్యాచ్ అయిపోద్ది. అలాగా మనకందరూ కూడా ఇప్పుడు twenty eight, thirty, thirty two అంటే ఎక్కువ యంగ్స్టర్స్ అండి.
అవును.
వాళ్ళందరికీ యూజ్ అయ్యేలాగానే మనకైతే ఈ కలర్స్ అయితే తెప్పించాము. మనకైతే మాత్రం ఇవన్నీ కూడా కలర్స్ ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుందండి. అది కూడా కుదిరినంత త్వరగా మీరు వస్తేనే ఈ ఐటమ్ అయితే స్టాక్ దొరుకుద్ది. ఒకవేళ మీకు ఈ ఐటమ్ వచ్చేసి సోమవారం అనేది అయితే అసలు ఉండదండి. ఈ ఐటమ్ ఇది మీకు ఏదైతే ఇప్పుడు ఆఫర్స్ అన్ని కూడా చూపిస్తున్నామో ఈ ఆఫర్స్ ఏది కూడా ఆదివారం మాత్రమే మీకు అయితే సేల్ ఉంటుందండి. ఎవరైనా ఆదివారం రాలేక సోమవారం వస్తే కనుక సేల్ అయితే ఉండదు, స్టాక్ అయితే అయిపోద్ది.
ఓకే.
ఇదండి ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ అని వస్తుంది. సైజెస్ మాత్రం చెప్తున్నామండి, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు ఈ మూడు సైజెస్ మాత్రమే మనకైతే ఉంది. ఇదిగోండి మేడం, ఇక్కడ ఏదైతే స్టాక్ మీకు చూపిస్తున్నామో ఈ స్టాక్ మాత్రమే ఈసారి అయితే వచ్చింది. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి రెడీమేడ్ షర్ట్స్ అండి. నేను వేసుకున్నాను చూసారా, ఈ టైప్ ప్యాటర్న్ ఆఫ్ షర్ట్స్ అయితే మోడల్స్ వస్తాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్, డిజైన్ ప్యాటర్న్స్ అన్ని కూడా చూడండి. మంచి మంచి షర్ట్స్ అన్ని కూడా ఉంటాయండి. వీటిలో కలెక్షన్స్ వచ్చేసి మనకి సైజెస్ కూడా అయితే ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ ఈ ఫోర్ సైజెస్ అయితే వస్తాయి. మంచి కలర్స్ ఉంటాయండి. డిజైన్ ప్యాటర్న్స్ కానీ చూడండి, ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్ కలెక్షన్స్ అంతా కూడా ఉంటాయి. వీటిలో వచ్చేసి మనకి ఈ ప్రింటెడ్ డిజైన్స్ తో పాటు మనకి కొన్ని ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ప్లెయిన్స్ ఉంటాయి, సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్స్ అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి వీటిలో అయితే.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలెక్షన్స్ అండి. సూపర్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. సైజెస్ ఏమేమి ఉంటాయండి?
సైజెస్ వచ్చేసి మనకి ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ అయితే ఉంటాయి.
మ్హూ.
ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి.
ఉమ్.
వీటిలో మనకి ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్ గా కలెక్షన్ అయితే వేసేస్తూ ఉంటారు చూడండి.
ఉమ్. ఓకే, దీనిలో క- మనకి ప్లెయిన్ ఉంటాయి, అలాగే ప్రింటెడ్ ఉంటాయి.
సింపుల్ సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి.
ఓకే.
అన్ని వెరైటీస్ మోడల్స్ మొత్తం కూడా మనకైతే మాత్రం మిక్స్ లాట్ లో ప్రెసెంట్ అయితే మాత్రం ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నామండి.
ఉమ్.
మీకు ఏ షర్ట్ అనేది తీసుకోండి, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే రెడీమేడ్ షర్ట్ పడుతుందండి.
ఓకే, అది ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి కదండి?
ఇదిగోండి. అవును మేడం, జస్ట్ కొంచెం linen style self design patterns వస్తాయి, కాటన్స్ వస్తాయి, రే మనకి daily wear rough and tough use చేసుకోవడానికి అన్ని వెరైటీస్ మోడల్స్ అయితే వస్తాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రెసెంట్ ఇప్పుడు అంతా కూడా ఇది వచ్చేసి డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ కి ఒకవేళ మనం వర్క్ మీద యూస్ చేసుకోవడానికి కూడా యూజ్ అయ్యేలాగైతే అయితే మాత్రం షర్ట్స్ అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఏ షర్ట్ అయినా కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే.
ఏ షర్ట్ అయినా తీసుకోండి.
ఓకే, చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిలో. మనకి ఏంటంటే ప్లెయిన్ మీద అట్లా లెటర్స్ వచ్చి డిజైన్స్, ట్రెండీ డిజైన్స్ కూడా ఉన్నాయండి. లైన్స్ వచ్చాయి, చెక్స్ మోడల్ ఉంటుంది, చిన్న ప్రింట్స్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ కలెక్షన్.
ఇది మాత్రం మనకి ఓన్లీ ఆఫర్ అయితే మాత్రం ఓన్లీ సండే మాత్రమే అయితే ఉంటుందండి. సండే కూడా మీకు షార్ట్ టైం చెప్తున్నాం కదా, మార్నింగ్ టెన్ నుండి మధ్యాహ్నం టూ వరకు మాత్రమే సేల్ అయితే ఉంటుంది. ఆ టైంలో మీరు ఎన్ని షర్ట్స్ కావాలంటే అన్ని షర్ట్స్ ఆఫర్ ఎంత తీసుకుంటే అంత ఆఫర్స్ అయితే ఉంటాయండి మీకు.
ఓకే, కొరియర్ ఉందండి ఇవి?
కొరియర్ ఉందండి, సింగిల్ పీస్ కూడా చేస్తాం. ఏ కలర్ కావాలనేది, ఏ ఏట్లో కావాలనేది, ఏ సైజ్ కావాలనేది మాకు వాట్సాప్ చేసేయండి.
ఉమ్.
దాన్ని బట్టి అయితే మనం పంపించేస్తాం. ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న models, varieties, colour combinations, design patterns చాలా ఉన్నాయి.
ఓకే, ఇదంతా బల్క్ లో ఉన్నాయండి. కేవలం సండే మాత్రమే ఆఫర్ ఉంటుంది. సండే టెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు మాత్రమే ఉంటుంది.
అవునండి.
ఈ- ఇప్పుడు మాత్రమే ఈ షర్ట్స్ సేల్ అనేది ఉంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళకి ఉండదండి. త్వరగా విజిట్ చేయండి. కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా మనకు వచ్చేసి టీ షర్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడంతా కూడా మనకి కాలేజ్ స్టూడెంట్స్ కి, యంగ్స్టర్స్ కి, వీళ్ళందరికీ కూడా మనకి ఒకవేళ daily wear rough and use చేసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే యూజ్ అయ్యేలాగా మనకైతే మాత్రం టీ షర్ట్ కలెక్షన్స్ అండి.
ఉమ్. మ్మ్.
వీటిలో మనకి సైజెస్ కూడా వచ్చేసి ఎం, ఎల్, ఎక్స్ఎల్ అయితే తెప్పించాము. ఇదే మేడం మనకి sizes different different design patterns models అయితే చూడండి.
ఓకే. ఉమ్.
స్పోర్ట్ వేర్ కలెక్షన్ ఉంటుంది మనకు వచ్చేసి జూట్ టైప్, కాటన్ స్టైల్ అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఉమ్.
ఇదిగోండి మేడం, దీనిలో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని కూడా ప్రింటెడ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఉమ్.
మీకు కొన్ని ఇలా ఓపెన్ చేసి చూపించాను కాబట్టి అన్ని వెరైటీస్ దాదాపుగా కవర్ అయినాయి.
ఉమ్.
ఒక్కసారి వీటిలో కలర్స్ ఏమొస్తాయని మొత్తం వేసేస్తాను చూడండి.
ఉమ్. ఉమ్.
ఇది మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ వెరైటీస్ అయితే వస్తాయి.
ఓకే.
మనకి ఏదైనా సరే మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తుంది. ఇది daily wear rough and tough గా యూస్ చేసుకోవచ్చు అండి.
ఉమ్.
ఏదైనా ఏదైనా జస్ట్ సండేస్ ఇలా బయటకు వెళ్ళినప్పుడు జీన్స్ మీద కానీ ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళినప్పుడు అలా దేనికైనా యూస్ చేసుకోవచ్చు.
ఉమ్. అవును. ఉమ్.
లేదనుకుంటే నైట్ వేర్స్ కైనా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇదిగోండి, కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది మేడం, వీటిలో సైజెస్ మనం ఆల్రెడీ చెప్పాం కాబట్టి ఆ సైజుని బట్టి అయితే వస్తుంది.
ఉహు.
దీంట్లో మీకు దాదాపుగా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ మీకు చూపించిన ఇదే ప్యాటర్న్ కాదండి.
ఓకే.
ఇది మేడం, ఇవన్నీ కూడా మనకి వీటిలోనే కలర్స్ అండి.
ఉమ్.
ఇంకా ఇదే మేడం, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇది మేడం, ఇక్కడ ఇవన్నీ చూసారా, ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో వస్తున్న కలర్ ప్యాటర్న్స్ అండి.
ఓకే. ఉమ్.
చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి టీ షర్ట్స్ లో.
ఉమ్. ఉమ్.
మనకైతే మాత్రం ఇది డైలీ వేర్ కి రఫ్ అండ్ యూస్ చేసుకోవడానికి నూట డెబ్బై తొమ్మిది రూపాయలకి చాలా బాగుంది టీ షర్ట్ అయితే మాత్రం. మీకు సైజెస్ చెప్పాం కాబట్టి ఆ సైజెస్ లో మీకు ఇదంతా కూడా మీకు చూపిస్తున్న ఈ రోజు చూపించిన సేల్ ఐటమ్స్ అన్ని కూడా ఓన్లీ సండే మాత్రమే ఉంటుందండి.
ఉమ్.
మార్నింగ్ టెన్ నుండి సేల్ స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం టూ వరకు మాత్రమే ఉంటుంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా సరే మనం అయితే కొరియర్ ఆర్డర్స్ అయితే చేస్తాం. ఒకవేళ ఎవరికైనా మెసేజ్ రావడం లేట్ అయితే కనుక ఇంకొంచెం షాప్ దగ్గర రష్ ఉన్నామని చెప్పి అంతే, ఇంకా దాని తప్ప ఇంకేం ఉండదు. మీకు కుదిరినంత త్వరగా రిప్లైస్ ఇస్తాము, ఇచ్చి మీ దగ్గర నుండి ఆర్డర్స్ అయితే తీసుకొని మీకు కూడా సరుకు అయితే డెలివరీ అయితే చేస్తాము. ఒకవేళ ఎవరైనా సండే రాలేక మండే వస్తే కనుక సేల్ అయితే ఉండదండి. ఈ ఐటమ్ ఏదైతే మేము ఇప్పుడు ఆఫర్ చూపిస్తున్నామో ఈ ఆఫర్ సేల్ ఉండదు మీకు. మండే వచ్చేసి ఇంకా నార్మల్ వెరైటీస్ ఇవన్నీ కూడా మనం ఎప్పుడు ఆఫర్స్ పెట్టేదైతే అవి కామన్ గానే ఉంటాయి. ఈ రోజు ఏదైతే అది చూపించామో అది మాత్రమే సేల్ అయితే ఉండదు.
ఓకే.
సండే అని చెప్పిన ఐటమ్స్ మాత్రమే అయితే సేల్ అయితే మండే నుండి ఇంక ఉండదు.
కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి కస్టమైజేషన్ పీసెస్ అండి. ఇవన్నీ కూడా మనకి four meters four and half meters అయితే వస్తుంది. మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఐటమ్ గురించి మనకు తెలుసు.
మ్మ్. ఓకే.
చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ అండి, అంటే స్టాక్ దొరక్క స్టాక్ అయిపోవడం వల్ల చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు.
అవును, లాస్ట్ టైం కూడా పెట్టాం. ఉమ్. ఉమ్.
వాళ్ళందరి కోసం ఒక్కసారి మనం అయితే చూపించేసి రీస్టాక్ అయిందని చెప్పేద్దాము.
ఉమ్.
ఇదిగోండి, ఇదంతా మనకు వచ్చేసి ఫాయిల్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది, మెటల్ ప్రింటెడ్ అంతా కూడా చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుందండి శారీ అయితే మాత్రం.
ఉమ్.
అంటే ఇది four meters four and half meters customization చేయించిన తర్వాత, అంటే ఏదైనా మోడలింగ్ చేయించిన తర్వాత చాలా సూపర్ అయితే తయారవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది దీనిలో వచ్చేసి మనకైతే ఒక్కసారి బండిల్స్ లో ఏమేమి డిజైన్స్ వచ్చినాయి, ఏం కలర్స్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి.
ఉమ్.
ఒక్కొక్క బండిల్ కి వచ్చేసి ట్వంటీ పీసెస్ అయితే వస్తాయి.
ఉమ్.
అది కూడా మనకి colour combinations, design patterns, varieties, models చాలా వచ్చినాయి. ఏదైనా సరే మనకి కేవలం నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. అది మీకు four four and half meters మధ్యలోనే వస్తుంది.
ఉమ్.
శారీ కోసం అయితే కాదండి, ఇది ప్రత్యేకంగా కస్టమైజేషన్స్ కోసం అయితే ఇదైతే యూజ్ అవుతుంది.
ఉమ్.
చెప్తున్నాం కదా, రేట్ మాత్రం తొంభై తొమ్మిది రూపాయలకే మనకైతే మాత్రం ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు కస్టమైజేషన్స్ కోసం యూజ్ అయ్యే పీసెస్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఏ పీస్ అయినా తీసుకోవచ్చు, నైంటీ నైన్.
నైన్టీ నైన్ rupees మాత్రమే పడుతుంది. మీకు వాట్సాప్ లో ఎన్ని పీసెస్ కావాలి, ఒక టెన్ ఫైవ్ టూ నా ట్వంటీ నా ఎన్ని కావాలి వాట్సాప్ పెట్టండి, అన్ని పీసెస్ మనం అయితే పంపిస్తాము.
ఓకే. ఉమ్. ఓకే అండి.